హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ గురించి అయితే తెలుసుకుందామండి. ఇది పోస్ట్ ఆఫీస్లో దీనిలో వచ్చేసి ఇంట్రెస్ట్ రేటు అన్ని స్కీమ్స్తో కన్నా ఇందులో కొద్దిగా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. దీంట్లో వచ్చేసి 7.7% ఇంట్రెస్ట్ అనేది వస్తుంది మనం డిపాజిట్ చేసిన అమౌంట్కి. ఇందులో ఎవరెవరు అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు అని కనుక చూసినట్టయితే అడల్ట్స్ ఓపెన్ చేసుకోవచ్చు, తర్వాత జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు, ఒక ఇద్దరు ముగ్గురు కలిపి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. తర్వాత మైనర్స్ తరపున గార్డియన్స్ ఓపెన్ చేయొచ్చు. అలాగే 10 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైనా సరే ఈ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోని డిపాజిట్ లిమిట్ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక దీంట్లో కనీసం 1000 రూపాయలు అయితే మనం డిపాజిట్ చేసుకోవాలి. మ్యాక్సిమం వచ్చేసి నో లిమిట్, ఎంతైనా ఎన్ని లక్షలైనా డిపాజిట్ చేసుకోవచ్చు. వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇందులోని ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి మనకి 7.7% ఇంట్రెస్ట్ అనేది ఉంటుందని మనం ముందే చెప్పుకున్నాం కదండి. అలాగే తర్వాత వచ్చేసి లోన్ ఫెసిలిటీ కనుక చూసుకున్నట్టయితే కనుక లోన్ ఫెసిలిటీ ఏమీ ఉండదు. మనం ఏదైతే అమౌంట్ డిపాజిట్ చేస్తున్నామో ఆ అమౌంట్కి లోన్ అనేది ఏది ఇవ్వరు. మనము ఇందులో డిపాజిట్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో అది 5 సంవత్సరాల తర్వాత దీని మెచ్యూరిటీ పీరియడ్ అనేది కంప్లీట్ అవుతుంది. అప్పుడు మాత్రమే ఆ అమౌంట్ మనకి ఇంట్రెస్ట్తో సహా చేతికిస్తారు. ఇందులోని ముందుగా మనం ప్రీమెచ్యూర్ క్లోజర్ అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక ముందుగా మనం ఇది డబ్బు ఏదైనా అవసరం ఉండి దీన్ని క్లోజ్ చేయడం కుదురుతుందా అనుకుంటే కనుక అది కుదరనే కుదరదండి. తర్వాత ఇందులో అమౌంట్ ఏదైతే ఉందో అది ఇంట్రెస్ట్ అది మనకి ట్యాక్స్ ఫ్రీ అని చెప్పుకోవచ్చు. తర్వాత ట్రాన్స్ఫర్బుల్ కనుక చూసుకున్నట్టయితే కనుక దీన్ని ఒక పర్సన్ నుంచి ఇంకో పర్సన్కి ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. అంటే ఒక పర్సన్ తన పేరు మీద ఒక 10,000కి బాండ్ ఎన్ఎస్సి బాండ్ తీసుకుంటే దాన్ని ఇంకో పర్సన్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి అతనికి ఇవ్వచ్చు. తర్వాత ఇందులో విత్డ్రావల్ ఫెసిలిటీ ఉందా అని చూసుకుంటే కనుక ఇందులో విత్డ్రావల్ ఫెసిలిటీ అయితే ఏదీ లేదు. ఇందులో అకౌంట్ ఏదైతే ఓపెన్ చేసి అందులో ఎన్ఎస్సి బాండ్ తీసుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయినప్పుడు కానీ లేకపోతే ఒంట్లో బాగోనప్పుడు కానీ అలాంటి కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఆ అకౌంట్ క్లోజ్ చేసి ఆ అమౌంట్ అనేది వాళ్ళకి ఇస్తారు. కానీ ఇందులోని విత్డ్రాయల్ ఫెసిలిటీ, లోన్ ఫెసిలిటీ అయితే లేదు. ఇందులో మనం అమౌంట్ అనేది ఎప్పుడు డిపాజిట్ చేసుకోవచ్చు అంటే మనము ఎప్పుడైనా సరే చిట్స్ అయ్యి వేసి కొద్దిగా మనకి ఇల్లు కొనుక్కోవాలనో లేకపోతే స్థలం కొనుక్కోవాలనో ఏదైనా దానికి ఒక 5 సంవత్సరాలు టైం పెట్టుకొని మనం కనుక అలాగా సేవింగ్స్ కనుక చేస్తున్నట్టయితే కనుక అప్పుడు మనకి చీటీ అది అందినప్పుడు చేసినప్పుడు టక్మని ఇందులో వేసుకున్నాం అనుకోండి, 5 సంవత్సరాల వరకు మనం మళ్ళీ విత్డ్రా చేసే అవకాశం లేదు కాబట్టి మనం కూడా ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టాం. సో అలాంటప్పుడు మనం ఇందులో ఎన్ఎస్సిలో వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో మనకి ఇంట్రెస్ట్ రేట్ కూడా కొద్దిగా ఎక్కువ కాబట్టి మనకి వేసిన డబ్బుకి కొద్దిగా అమౌంట్ అనేది కనిపిస్తుంది. మళ్ళీ మనం తీసుకున్నప్పుడు ఇందులోని ఎంత అమౌంట్ వేస్తే మళ్ళీ మనకి 5 సంవత్సరాల తర్వాత ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఒకసారి చూసేద్దామండి. అయితే మనం కనుక ఇందులోని 10,000 రూపాయలు డిపాజిట్ చేస్తే కనుక 5 సంవత్సరాల తర్వాత మనకి ఇంట్రెస్ట్ 7.7% ఇంట్రెస్ట్తో 14,493 రూపాయలు అయితే మనకి వస్తుంది. తర్వాత అదే 50,000 రూపాయలు వేసామనుకోండి, అది 5 సంవత్సరాలకి 7.7 ఇంట్రెస్ట్తోని మనకి 72,465 రూపాయలు అయితే వస్తుంది. అదే మనం 1,00,000 రూపాయలు డిపాజిట్ చేసినట్టయితే కనుక 5 సంవత్సరాలకి 7.7% ఇంట్రెస్ట్ చొప్పున 1,44,930 రూపాయలు అయితే వస్తుంది. అదే 2 లక్షల రూపాయలు డిపాజిట్ చేసినట్లయితే 5 సంవత్సరాలకు గాను మనకి 2,89,860 రూపాయలు అయితే వస్తుంది. అదే మనం 3 లక్షల రూపాయలు డిపాజిట్ చేసినట్టయితే కనుక 4,34,790 రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక మనము 5 లక్షల రూపాయలు కనుక మనం ఇందులో డిపాజిట్ చేసినట్టయితే కనుక 7.7% ఇంట్రెస్ట్తో మనకి 7,24,560 రూపాయలు అయితే వస్తుంది. ఇదండి నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ గురించి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.